Hi friends, welcome back to our channel. ఈరోజు మనము పంచతంత్ర కథల్లోని ఒక కథను తెలుసుకున్నాం. అది కోరికలు తీర్చేటువంటి బావి. చాలా సంవత్సరాల నుంచి కోరికలు తీర్చే బావి ఒక ఊరిలో ఉండేది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కోరికలు తీరుస్తూ ఉండేవి. ఆ బావిలో ఉన్న నీటిలో ఒక నాణెం వేస్తే ఎవరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతూ ఉండేది. ఒక అతను వచ్చి కాయిన్ వేసి ఆ యొక్క బావి నీళ్ళల్లో ఒక కోరికని కోరాడు, నాకు పెద్ద బంగ్లా కావాలని. వెంటనే అతనికి బంగ్లా వచ్చింది. ఇంకొక ఆవిడ తనకు హారం కావాలని ఒక కాయిన్ను ఆ కోరిక తీర్చేటువంటి బావిలో వేసింది. వెంటనే హారం వచ్చింది. ఈ విధంగా ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కాయిన్స్ వేస్తూ ఎవరికి ఏం కావాలనో అవి తీసుకుంటూ ఉండేవాళ్ళు. కొద్ది రోజుల తర్వాత ఆ యొక్క కోరికలు తీర్చేటువంటి బావికి శక్తి తగ్గి ముసలిదైపోయింది. తర్వాత ఎవరు కాయిన్స్ వేసి కోరిక కోరినా కూడా కోరిక తీర్చలేని పరిస్థితికి చేరుకుంది. తనకు శక్తి లేనందున, ముసలిదైనందున ఆ కోరికలు తీర్చేటటువంటి బావి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉండేది. తర్వాత ఒకరోజు చిన్న పాప ఆ కోరికలు తీర్చేటువంటి బావి దగ్గరికి వచ్చి, బావి, ఈ యొక్క నీటిలో కాయిన్స్ వేస్తే అందరికీ కోరికలు తీరుస్తున్నావంట కదా, నాకు కూడా ఒక కోరిక తీర్చాలి అని అడిగింది. అప్పుడు ఆ బావి ఆ పాపను ఏం కావాలనో కోరుకోమ్మా అని అడిగింది. తర్వాత ఆ పిల్ల ఆ బావి నీటిలో ఒక కాయిన్ వేసి కోరిక కోరుకుంది. ఏమని కోరుకుంది? మా అమ్మ మా నాయన ఉద్యోగానికి వెళ్తారు, నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉంటాను, నాకు ఒక చిన్న పప్పి తోడుగా ఉండి ఫ్రెండ్గా ఉండేటువంటి పప్పీని నాకు కావాలి అని చెప్పి తన కోరికను కోరుకుంది. కానీ ఆ కోరిక నెరవేరలేదు. దానితో ఇంకా ఆ కోరికలు తీర్చే బావి చాలా బాధపడిపోయింది. చిన్న బిడ్డ కోరికను నేను తీర్చలేకపోతున్నాను, అయ్యో ఏం చెయ్యాలి అని కంటి నీరు పెట్టి ఏడుస్తూ ఉంది. ఆ సమయంలో దేవదూత ప్రయాణం చేస్తూ ఆ యొక్క బావి దగ్గరికి చేరింది. చేరి ఏడుస్తున్నటువంటి బావిని అడిగింది, అందరి కోరికలు తీర్చే నీవు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అప్పుడు నాకు ముసల్దాన్ని అయిపోయాను, ఎవరి కోరికలు తీర్చలేని పరిస్థితికి వచ్చాను, నాకు మళ్ళీ మామూలు శక్తి కావాలి, ఈ యొక్క ప్రజల కోరికలు తీర్చేటటువంటి శక్తి నాకు కావాలి అని అడుగుతుంది. అప్పుడు ఏం చేస్తుంది ఆ దేవదూత? సరే, నీకు నేను ఒక సాయం చేస్తాను, ఇక్కడ ఉన్నటువంటి హిమాలయాల్లోకి వెళ్ళి అక్కడ తాబేలును తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇంకా ఆ దేవదూత హిమాలయాల వైపు ప్రయాణం చేస్తూ పోగా అక్కడ ఒక తాబేలు కనిపిస్తుంది. తాబేలు దేవదూతను, ఏమిటి మీరు ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు దేవదూత తాబేలుతో, నేను మీకోసమే వచ్చాను, మీ నుంచి నాకు ఒక సాయం కావాలి అని అడుగుతుంది. ఏం సాయం కావాలి అని అడిగితే, ఆ యొక్క కోరికలు తీర్చేటువంటి బావి ఇప్పుడు కోరికలు తీర్చలేకపోతుంది, ఆ కోరికలు తీర్చడానికి మళ్ళీ తనకు శక్తి కావాలి అని అడుగుతుంది. అప్పుడు ఆ యొక్క తాబేలు ఏం చెప్తుంది? ఇక్కడే కోరికలు తీర్చేటటువంటి ఒక నది ఉంది, అందులోని నీటిని తీసుకెళ్ళి కోరికలు తీర్చేటువంటి బావిలో కలిపినావంటే మళ్ళీ తనకు యథాశక్తి వస్తుంది అని చెప్పి ఆ తాబేలు చెబుతుంది. అప్పుడు దేవదూత అక్కడ ఉన్నటువంటి కోరికలు తీర్చేటువంటి నదిలోకి వెళ్ళి ఆ యొక్క నీటిని తీసుకొని మళ్ళీ ప్రయాణం చేస్తూ కోరికలు తీర్చేటువంటి బావి దగ్గరికి వస్తుంది. అప్పుడు ఆ బావితో చెబుతుంది, నేను ఈ యొక్క కోరికలు తీర్చే నదిలో నీటిని నీ యొక్క బావిలో కలుపుతున్నాను, అలా కలపడం వలన నీకు మళ్ళీ యథాశక్తి వచ్చి అందరి కోరికలు తీర్చగలుగుతావని చెబుతుంది. అప్పుడు బావి సంతోషపడి ఆ యొక్క నీటిని కలపమంటుంది. ఎప్పుడైతే ఆ నీటిని ఆ బావిలో కలపగానే కోరికలు తీర్చే బావికి ఒక రకమైనటువంటి సంతోషము, ఎనర్జీ వచ్చి నాకు మళ్ళీ కోరికలు తీర్చే శక్తి వచ్చింది అని చెప్పి ఆ యొక్క దేవదూతకు ధన్యవాదాలు తెలుపుకుంటుంది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ కోరికలు తీర్చే బావి దగ్గరకు వచ్చి కాయిన్ వేసి వాళ్ళకు కావాల్సినటువంటి కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటున్నారు. Thank you for watching this video. Next మరి ఒక వీడియోతో మీ ముందుంటాను.